మరి ముఖ్యంగా చేయడం ఏంటంటే, మనం ఇప్పుడు మరి ఎన్నికల సందర్భంగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మరి రేపు మే నెలలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలు మరి 13వ తారీఖున మనమందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ సీఎంగా మరి చేయాలనుకుంటే, మరి ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మన visweswaraju గారికి మరి ఎమ్మెల్యేగా fan గుర్తుకి ఓటేయాలి. అలాగే మరి ఎంపీ అయినటువంటి thanujarani గారికి కూడా మరి fan గుర్తుకే ఓటు వేసి మరి ఇద్దరికి కూడా రెండు ఓట్లు కూడా మరి fan గుర్తుకే వేసినట్లయితే మరి వీళ్ళందరూ కూడా మరి గెలిచినట్లయితేనే మరి జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఓటు వేసినట్టు కూడా అవుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి, ఆయన మళ్ళీ సీఎం అవ్వాలి అనుకుంటే మనం తప్పకుండా మన ఎంపీ ఓటు అలాగే ఎమ్మెల్యే ఓటు కూడా మన fan గుర్తుకే వేయాలని మన అందరికీ కూడా మరి అభ్యర్థన చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు మనం చూసినట్లయితే ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఏదో ఒక సంక్షేమ పథకం అనేది తప్పనిసరిగా అందుతుంది. మనం అనేక రకాల ప్రభుత్వాలు చూసాం. మనకు ఇప్పుడు స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అయ్యింది. ఈ 76 సంవత్సరాల్లో మరి ఎన్నో ప్రభుత్వాలు మనం చూడడం జరిగింది. కానీ ఇన్ని సంక్షేమ పథకాలు మరి మనం అందుకున్నదైతే మన ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వల్లే మరి ప్రతి కుటుంబానికి కూడా మనకు అనుకూలంగా ఇంటి వద్దనే మరి అన్ని సంక్షేమ పథకాలు కూడా మనం పొందుతున్నాం.